బాలకాండము 24వ సర్గము. విశ్వామిత్రుడు రామునకు సరయూ వృత్తాంతము చెప్పుట. ఉదయముననే చేయవలసిన స్నాన సంధ్యలు మొదలగు నన్నివేయు జరిగించుకొని ముందు విశ్వామిత్రుడును వెనక రామలక్ష్మణులను జాహ్నవీ తీరమున చేరిరి. అచటి మునులు విశ్వామిత్రునితో నావ సిద్ధముగనున్నది, ఆలస్యమెందులకు, రాజపుత్రులతో నది దాటుడనట్లేయని యా తెప్పనెక్కిన వారై ఆ నదిని దాటుచుండగా నదీ మధ్యమునకు తెప్పరాగానే అత్యధిక తరంగ ఘట్టన ధ్వనిని విని రాముడు విశ్వామిత్రునితో నిట్లనెను. మునిచంద్ర, పెద్దదైన ధ్వని వినిపించుచున్నది. అలల యొక్క రాపిడి వలన కలుగు ధ్వనియో లేక మరి ఏదియో చెప్పి నా సందేహమును తీర్పుము. రాముని యొక్క ఆ మాటలను విని ముని హృష్టమనస్కుడై ఆ ధ్వనుల యొక్క చరిత్రను చెప్పదొడగెను. కైలాసమున బ్రహ్మ క్రీడసల్పు కోర్కెతో మనస్సంకల్పముతో పూర్వం ఒక తటాకమును సృష్టించెను. ఆ సరోవరము మానస సరోవరమని పిలువబడుచుండెను. ఆ సరస్సులో నుండి వచ్చినదగుటచే సరయూ నది కా పేరు కలిగినది. ఆ నది అయోధ్యాపురి నంటుచు ప్రవహించి ఇచ్చట గంగాతరంగిని గలయుచున్నది. ఆ కలయికకే పుట్టిన శబ్దమిది. శ్రద్ధతో నమస్కారము చేయుము అని చెప్పగా రాజపుత్రులు అభివాదము చేసిరి. అవ్వలిగట్టును చేరిన వారై ముగ్గురును ప్రయాణమై వెళ్ళుచు ఒక భయంకరమైన అడవిని చూచిరి. ఈ వనాంతరము నిర్జనమై చూచుటకు భయము గొలుపుచున్నది. దీని అందెవరు నివసించెదరో చెప్పుమని రాజపుత్రులు ప్రశ్నింపగా మునీంద్రుడు దీని చరిత్రను చెప్పెదను వినుడు అని ఇట్లు చెప్పదొడిగెను. విశ్వామిత్రుడు రామునకు మలద కరూష వృత్తాంతములను తెలుపుట. పూర్వకాలమున నిచ్చట దేవ నిర్మాణముల వంటి నిర్మాణము కలిగి ధన సమృద్ధులైన జనపదములుండెడివి. వీనిని మలద కరూషములను పేర్లతో పిలిచెడివారు. పూర్వమింద్రుడు వృత్రుడను రాక్షసుని సంహరించుటచే నతనికి బ్రహ్మహత్యా పాపము వచ్చి శరీరమంతయు మలము పూసుకున్నట్టయ్యను. ఆకలియు నధికమయ్యను. దేవతలు మౌనులు ఇచ్చట సురనాథుని సుస్నాతుని జయింపగా అతని శరీరమందలి మలము కారుషము తొలగిపోయెను. ఇట్లు నిర్మలుడు నిష్కరుషుడైన ఇంద్రుడు సంతోషించి ఆ మలంబును కారుషమును ఆ భూమి బడుటచే ఈ దేశములు మలద కారుష దేశములుగా పేరుగాంచునని ఇంద్రుడు వరమిచ్చెను. పాకశాసనుడు ఇట్లు చెప్పగా బుధులెల్లరును మేలుమేలని మెచ్చుకొనిరి. జనులు సౌఖ్యమును ధనధాన్యములను గలిగి వృద్ధి పొందిరి. విశ్వామిత్రుడు రామునకు తాటకా వృత్తాంతమును తెలుపుట. ఇట్లు కొంతకాలం జరిగిన తర్వాత తాటకయను పేరుగల యక్షిని 1000 ఏనుగుల బలము గలది అవతరించెను. ఆమె ఏ రూపమైనను ధరించు నేర్పుగలది. ఆమె సుందుడను వానికి భార్యయై మారీచుడను నొక్క కొడుకును గనెను. వాడు ఇంద్రునితో సమానమైన పరాక్రమము గలవాడు, భయంకరాకారుడు.
ఆ రాక్షసాధముడు దుష్టచరిత్రుడు, ఎందరో ఋషులను సాధువులను భక్షించినవాడు, ఎన్నియో క్రతువులను ధ్వంసము చేసినవాడు. రోజురోజుకి నిందున్న జనులను దినివేయుచు ఈ దేశమును వల్లకాడు గావించెను. ఆ వైభవోపేతములైన మలద కరూష దేశములిప్పుడి భయంకర స్థితిని పొందినవి. ఈ దేశములు ఏ విధంగా పాడైపోయినది విన్నావు కదా రామా. వారల నివాస ప్రదేశము దగ్గరలోనే ఉన్నది. 1.5 యోజనముల దూరమున మాత్రమే గలదు. నా ఆజ్ఞ ప్రకారముగా నీ భుజశక్తితో తాటకయను రాక్షసిని సంహరించి ఈ ప్రదేశమునకు భయమును పోగొట్టుము. తాటక వలన తరుమబడిన ఇక్కడి జనులు మనసులోనైనా ఇక్కడకు రావలెనని భావించుటలేదు. వారెల్లరూ ఇక్కడకు వచ్చి సుఖముగా నుండునట్లు చేయుము అని విశ్వామిత్రుడు చెప్పెను. బాలకాండము 24వ సర్గము సంపూర్ణము.
శ్రీరామచంద్ర ప్రసాద సిద్ధిరస్తు. శ్రీ జగన్మాతార్పణమస్తు. శ్రీ శ్రీ శ్రీ. నమోస్తు రామాయ సలక్ష్మణాయ, నమోస్తు దేవ్యై జనకాత్మజాయై, నమోస్తు వాతాత్మ భువేవరాయ, నమోస్తు వాల్మీక భవాయ తస్మై. శుభం భవతు.